Mahesh Babu Rajamouli project గురించి రోజుకో రూమర్ వినిపిస్తోంది. తాజాగా మరో టాలీవుడ్ స్టార్ హీరో ఈ క్రేజీ ప్రాజెక్ట్ లో నటించబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత? rajamouli ఏం ప్లాన్ చేస్తున్నాడు? సూపర్ స్టార్ Mahesh Babu దర్శక ధీరుడు rajamouli కాంబినేషన్ ఎప్పుడో రావాల్సిందే. కానీ గత పదేళ్లుగా ఈ క్రేజీ కాంబో వెనక్కి వెళ్తూనే ఉంది. ఫైనల్ గా ఆర్ఆర్ఆర్ తర్వాత హాలీవుడ్ రేంజ్ లో మహేష్ rajamouli కాంబో సెట్ అయింది. ఏడాదిలోనే S S M B twenty nine sets పైకి వెళ్లనుంది. ప్రస్తుతం ఈ సినిమా పని మీదే Mahesh Babu జర్మనీలో ఉన్నాడు. త్వరలోనే ఇండియాలోకి తిరిగి రానున్నాడు. మరోవైపు విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయిందని చెప్పేశారు. rajamouli కూడా ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ తో బిజీగా ఉన్నాడు. నటీనటుల ఎంపిక చేస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ లో పలువురు స్టార్స్ నటిస్తారని విజయేంద్ర ప్రసాద్ చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో ఈ భారీ ప్రాజెక్ట్ లో మరో తెలుగు స్టార్ హీరో నటించే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. సీనియర్ హీరో కింగ్ నాగార్జునని ఓ కీలక పాత్ర కోసం తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారట rajamouli. గతంలో విజయేంద్ర ప్రసాద్ దర్శకత్వం వహించిన రాజన్న సినిమాకు కలిసి పనిచేశారు rajamouli, నాగార్జున. దీంతో ఈ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. అలా అని నాకు ఆఫర్ ఇస్తున్నాడంటే నమ్మడం కష్టమే. క్యారెక్టర్ డిమాండ్ చేస్తేనే ఎవరినైనా తన సినిమాలోకి తీసుకుంటాడు rajamouli. కాబట్టి S S M B twenty nine లో నాగార్జునకు సరిపడా పాత్ర ఉంటే ఖచ్చితంగా తీసుకునే ఛాన్స్ ఉంది. అయితే ఇలాంటి విషయాల్లో క్లారిటీ రావాలంటే rajamouli చెప్పే వరకు వెయిట్ చేయాల్సిందే.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.